నమస్తే అండి.
నమస్తే సార్.
జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఇద్దరు కూడా విదేశాలకి తిరగట అరవై రోజులు సారీ అరవై రోజులు విదేశాలు తిరగటానికి వెళ్తామని చెప్పి కోర్టుకి అప్లై చేసుకున్నారంట పర్మిషన్ కోసం. ఏది cbi కోర్టు నాంపల్లిలో.
అవును సార్.
సో జగన్మోహన్ రెడ్డి రాబోయే ఐదేళ్ళలో గెలిచేది మళ్ళీ నేనే, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో ప్రభుత్వం నాదే, నేనే వస్తానని చెప్పి ఒక పక్కన చెప్తున్నాడు. ఒక పక్కనేమో శవరాజకీయాలు చేస్తున్నాడు. ఇప్పుడు దేశం వదిలిపెట్టి పారిపోతున్నాడు. అరవై రోజులు అంటున్నాడు, వస్తాడో లేదో నమ్మకం లేదు. కోర్టులు పర్మిషన్ ఇస్తాయా? జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా? వెళ్తే మళ్ళీ తిరిగి వస్తాడా? ఏ అసలు ఎందుకు వెళ్తున్నాడు? కారణాలు ఏంటి? దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు?
అసలుకి జగను విదేశాలకి వెళ్ళే అర్హత లేదు, జైలుకి వెళ్ళే అర్హత తప్ప ఆయనకి విదేశాలకు వెళ్ళే అర్హత లేదు.
ఓకే,
ముఖ్యంగా చెప్పాలంటే ఆయన మీద ఉన్న కేసులు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోర్టులకి ఎగ కోర్టుకి వెళ్లకుండా ఎగనామం పెట్టిన రోజులు, కోర్టులతో కోర్టుతో చివాట్లు చర్చించుకున్న రోజులు చాలానే ఉన్నాయి. ఏదో కారణాలు చెప్పి కోర్టు కూడా వెళ్ళలేదు. అటువంటి కోర్టు రీసెంట్గానే మీరు డైలీ రావాలి, కోర్టు మెట్లు ఎక్కాలని కూడా ముట్టికాయలు వేసింది రీసెంట్గా.
అవును,
అయినా సిగ్గు శరం లేకుండా ఆ మాటని పెడచెవున పెట్టి పాస్పోర్టు కూడా చేయించుకొని మాన్యువల్ రెన్యువల్ చేయించుకొని, మొన్ననే రీసెంట్గా పాస్పోర్ట్ కూడా రెన్యువల్ చేయించుకొని ఇదే cbi హైకోర్టుకి cbi కోర్టుకి విదేశాలకు వెళ్ళడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను లాస్ట్ టైం వెళ్ళాను కదా, తిరిగి వచ్చాను, సో నేను మళ్ళీ తిరిగి వస్తాను, నాకు పర్మిషన్ ఇవ్వండి అని అడగడం జరిగింది. ఎంత సిగ్గు శరం లేకపోతే సార్. ఎందుకు వెళ్తున్నాడంటే ఓడిపోయిన వెంటనే బెంగళూరుకి చెక్కేశాడు, cbi వచ్చిన వెంటనే విదేశాలకి చెక్కేస్తున్నాడు.
ఓకే,
ఓడిపోయిన వెంటనే బెంగళూరు చెక్కేశాడు, cbi రాష్ట్రంలో అడుగుపెట్టగానే విదేశాలకి లండన్కి వెళ్తున్నాడు.
అవును,
లండన్కి ఎందుకు వెళ్తున్నాడు? అక్కడ దొంగలు ఉన్నారుగా, నీరవ్ మోదీ అక్కడే ఉన్నాడు, విజయ్ మాల్యా అక్కడే ఉన్నాడు. అంటే అక్కడ లండన్లో నేను సేఫ్గా ఉండొచ్చు, ఇంకా ఇప్పుడు వెళ్తే నేను మళ్ళీ రాలేను, ఇక్కడే ఉంటే నన్ను పట్టేసుకుంటారు, జనాలు కొట్టేస్తారు అని కూడా. ఎందుకంటే సార్, ఇప్పుడు ఐపీఎస్ క్యాడర్ దగ్గర నుంచి అధికారులు గణలేమిడి ప్రభాకర్ రెడ్డి గారైతే, నిన్న వాసుదేవరెడ్డి గారైతే, వాళ్ళ యొక్క మంత్రులైతే, మీ కోడాలని వంశీ వీళ్ళందరూ, రోజా గారైతే, పెద్దిరెడ్డి అయితే, చెవిరెడ్డి అయితే, నిన్న సజ్జల రెడ్డి ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తూ వీళ్ళందరూ బెంగళూరు ప్యాలెస్లో ఒక ముఠ, దొంగల ముఠ, అవినీతి ముఠ ఆ బెంగళూరు ప్యాలెస్లో ఉంది. అక్కడ ఉండి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి నా పేరు ఎక్కడ రానివ్వకూడదు, వస్తే మిమ్మల్ని కూడా లేపేయడం జరుగుతుంది అన్నంత దారుణానికి ఒడిగట్టి అక్కడ ఒక కోచింగ్ తీరి వీళ్ళని మ్యానిపులేట్ చేసి విదేశాలకి చెక్కేద్దాం, ఇంకా మనం ఏం చేద్దాం అని ఆలోచించే క్రమంలో నిన్న చంద్రబాబు నాయుడు గారు జీవోని జారీ చేయడం జరిగింది. ఇది రాష్ట్రంలోకి cbi అనుమతి ఇవ్వడం జరిగింది.
ఇచ్చిన వెంటనే గత ఆయన చేసిన అక్రమాల్లో కోర్టు మెట్లు ఎక్కినప్పుడు cbi ఇచ్చింది కదా ఈయనకి, ఏ వన్ ఏ టూలకి.
అవును అవును
అది తెలిసొచ్చి గుర్తొచ్చి ఇక మా ఆటలు సాగవు, మధ్య కుంభకోణంలో దొరికిపోతాము, ఎర్రచందనంలో దొరికిపోతాము, టీటీడీ కుంభ టీటీడీ దేవస్థానంలో మేము చేసిన కుంభకోణంలో దొరికిపోతాము, భూ కబ్జా కేసులో దొరికిపోతాము, గంజాయి రవాణాలో దొరికిపోతాము, ఇంకా అమ్మాయిల మిస్సింగ్ కానీ ఇంకా రకరకాల హత్యా రాజకీయాలు మేము దొరికిపోతాము. అన్ని ఫైల్స్ అన్ని ఏపీ ప్రభుత్వం లాగేసుకుంది, కొన్ని దా కొన్ని ఎంక్వైరీ మొదలు పెట్టేసింది, పైగా cbi వచ్చేసింది, ఇంకా నా ఆటలు సాగవని చెప్పేసి ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న డబ్బుని, బంగారాన్ని విదేశాలకి ట్రాన్స్ఫర్ కింద ఒక ఒక ఒకటి కింద మైండ్లో పెట్టుకొని ఈయన లండన్కి చెక్ చేయడానికి పర్మిషన్ అడిగాడు. ఎంత సిగ్గు శరం లేకపోతే ఆయనకు లండన్కి వెళ్ళే అర్హత కాదు, జైలుకి వెళ్ళే అర్హత ఉంది. కోర్టు, cbi కోర్టు పర్మిషన్ ఎట్టి పరిస్థితి లేదు. ఉన్న కేసుల మీదనే జీవిత కాలపు జైలు శిక్ష పడేంత ఉంది ఉన్న కేసుల మీద. మరి రాబోయే కేసులు చూస్తే cbi వాళ్ళు కూడా చెప్పారు, సార్ విచారణ వేగవంతం అనేది ఇప్పుడిప్పుడే జరగాలి, ఇప్పుడిప్పుడే జరుగుతుంది, జరిగే అవకాశం ఉంది, ఇప్పుడు పర్మిషన్ ఇవ్వద్దని కూడా చెప్పడం జరిగింది నిన్న cbi వాళ్ళు.
ఎస్.
సో ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వదు సార్. నేను చెప్పాలంటే రాష్ట్రాన్ని లూటీ చేసిన వైసీపీ నాయకులు రాష్ట్రం వదిలిపెట్టి పోతున్న దౌర్భాగ్య స్థితి కనిపిస్తుంది ఇప్పుడు.
మరోపక్క సుప్రీంకోర్టు cbi కోర్టుని సీరియస్గా చివాట్లు పెట్టింది. జగన్మోహన్ రెడ్డి కేసులు త్వరితగతిన అవినీతి కేసులను తేల్చేయండి, ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఈ కేసులను ఇలాగని చెప్పి సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టింది.
అసలుకి దే దేశంలోనే ఒక మనిషి కేసులు ఇన్ని రోజులుగా ఉన్నది ఏ రాజకీయ నాయకుడు లేదు, ఈయనకి తప్ప. దేశంలో ఏ రాజకీయ నాయకుడికి ఇన్ని రోజులుగా సాగిందనేది లేదు. ఇన్ని రోజులుగా తప్పించుకున్న రాజకీయ నాయకుడు కూడా ఇంకోటి లేడు, ఇది తప్ప. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, cbi కోర్టు కూడా ఆయనకి ఎట్టి పరిస్థితులు పర్మిషన్ ఇవ్వదు. నిన్ననే వాళ్ళు చెప్పారు, సార్ వద్దు, విచారణ వేగవంతం అవ్వాలి. నాంపల్లి హైకోర్టు దగ్గర కూడా చెప్పింది మీకు ఇవ్వం పర్మిషన్ అని చెప్పేసి.
ఓకే,
ఎంత దొంగలు ప్లాన్ వేశారు సార్ అంటే cbi ఎంట్రీగానే తప్పించుకోవడానికి. ఎంత ఏ వన్ ఏ టూలు పోయినసారి ఎలా పోయినసారి పోయి వచ్చారేమో జైలుకి, ఈసారి పద్దెనిమిది నెలలు కాదు ఇంకో పద్దెనిమిది ఏళ్ళు జీవితకాల శిక్ష వేసినా ఆశ్చర్యం లేదు. కానీ ఈ దొంగ రాష్ట్రాన్ని ఐదేళ్ల కాలంలో యాభై ఏళ్ళ కిందికి కుంటి పడే విధంగా ఒక అభివృద్ధి అంత స్థాయికి తీసుకెళ్ళాడు.
ఎస్
ఏది పరిశ్రమల రంగానికి, నీటిపారుదల రంగానికి, మద్య మాఫియాకి, హత్యా రాజకీయాలు, భూ కబ్జాల కేసులకి, ఎర్రచందనంకి వేల కోట్లు తిన్న వీడికి కేసులన్నీ ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఈయన ఫైల్స్ వేగవంతం చేసింది. చంద్రబాబు నాయుడు రాగానే వీడు చేస్తున్న ఫైల్స్ దగ్గర కూడా చూసాం మనం.
ఫైల్స్ దగ్ధం చేశాడు. వీటన్ని దృష్టిలో పెట్టుకొని విచారణ వేగవంతం చేసి సిబిఐని రప్పించింది.
ఇప్పుడు యూకే పారిపోతున్నాడు, యూకే అంటే లండన్ పారిపోతున్నాడు.
లండన్
అక్కడ ఆయనకు ఒక పెద్ద ద్వీపం ఉంది, ఐలాండ్ ఉంది అంటారు.
ఐలాండ్
సో ఈయన పారిపోయినాక ఇక్కడున్న దొంగ మంత్రులు ఈ పెద్దిరెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, why YV Subbareddy కానీ, చెవిరెడ్డి కానీ, కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, రోజా కానీ వీళ్ళందరినీ కూడా ఆ ద్వీపికి తరలిస్తాడని చెప్పి ఇక్కడి నుంచి అందరూ పారిపోతారని చెప్పి ఒక వార్త వినిపిస్తుంది.
అందరిని తీసుకెళ్ళి అక్కడ ఏం డ్రామాకు ఏ కుట్ర కుర్ర చెప్తున్నాడో అయితే తెలియట్లేదు.
ఏం చెప్తారు?
జగన్ గారు శవం కనిపిస్తే వచ్చి శవ రాజకీయాలు చేసి ఆయన ఎందుకు వదిలిపెట్టిపోతున్నాడో తెలియట్లేదు నాకు. ఎవరైనా వాళ్ళ మంత్రులు జైలుకి వెళ్తే వెళ్ళి పరామర్శించే ఈయన ఎందుకు ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నాడో తెలియట్లేదు.
అంటే ఇప్పుడు ఆయన తాలూకా ఐఏఎస్లు, ఐపీఎస్లు పదహారు మందిని ఐపీఎస్ని జిఏడిలో స్టాండ్ బైలో పెట్టారు. వాళ్ళు ఇచ్చిన ముఖ్య సమాచారంతో నీ మీద కేసులు బ బలంగా ఉన్నాయి, బలంగా పెట్టబోతున్నారు, నిన్ను లోపల మూసేస్తారు, నువ్వు ఇంకా బయటికి రావు అని చెప్పి ఇచ్చిన సమాచారంతోనే జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడు అంటున్నారు.
అదే సార్, ఆ సమాచారంతోనే ఈ ఐపీఎస్ క్యాడర్లు కూడా గెజిట్ ఆఫీస్కి వెళ్లకుండా ఈ పదహైదు రోజులు జగన్ దగ్గరికి వెళ్ళి, సార్ మేము ఎక్కువబోతున్నాం, మేము చెప్పేస్తాం, మా వల్ల కాదు, మేము చెప్పేయాలనుకుంటున్నాం, మా పరిస్థితి అని చెప్పేసి ఇన్ని రోజులు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. గనులు ఎండి ప్రభాకర్ రెడ్డి చెప్పేశాడు, వాసుదేవ రెడ్డి చెప్పేశాడు, వీళ్ళు ఇరుక్కున్న పిన్నెల్లింగ్ లోపలికి వెళ్ళినోడు ఇంకా రాలే, ఇప్పుడు జోగి రమేష్ వెళ్ళాడు, వంశీ దొరకట్లే. అంటే ఎక్కడికక్కడ మా వల్ల కాదు, నీ పేరు చెప్పడం మాత్రమే ఇంకా వెయిటింగ్, ఇంకా అదొక్కటే మిగిలిపోయింది.
ఓకే,
మా వల్ల కాదంటే ఇంక ఇటు తాడే ప్యాలెస్లో ఉండకుండా బెంగళూరులోనే ఉంటూ ఇంకా ఏం చేయాలో, ఇటు కూటమి దగ్గరికి వెళ్ళి అడుక్కొని అక్కడ జాయిన్ అవుదామా, ఎన్డీఏ దగ్గరికి వెళ్ళి జాయిన్ అవుదామా అని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేసి అల్లాకల్లోలు చేసి ఏవి సక్సెస్ అవ్వలే, ఏది పాస్ అవ్వలే. అన్నీ దగ్గరకు వచ్చినాయి. మో దగ్గరకు వచ్చిన వెంటనే ఇంకా నా వల్ల కాదు తెలిసిపోయింది, అందరూ చెప్పేస్తా అంటున్నారని చెప్పేసి అన్న వెంటనే వాళ్ళందరూ బెంగళూరు ప్యాలెస్లో ఉంచి భయపడిచ్చి వాళ్ళు చెప్పిన సమాచారాన్ని తీసుకొని కరెక్ట్గా
ఇప్పుడు జగన్ లండన్ పారిపోయినాక ఈ బ్యాచ్ అంతా కూడా పారిపోతారా జగన్ వెనకాలే?
ఎంత పారిపోయినా కూడా సార్, ఎంత పారిపోయినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు పోలీసుల కంటే ముందు, సిబిఐ వాళ్ళ కంటే ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ని అభిమానించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ అక్కడున్న వైసీపీ కార్యకర్తలు కొట్టుకుంటూ రిటర్న్ ఫ్లైట్లో కూడా ఎక్కించే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే
ఎక్కడికి పారిపోయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం అవినీతి చేసి అరాచకాలు చేసిన ఇలాంటి వాళ్ళని మాత్రం వదలరు.
ఓకే,
అక్కడి నుంచి కొట్టి, అక్కడ దీపం ఉన్నా ఏమున్నా కొట్టి పంపించి రిటర్న్ జైలుకే నేరుగా పంపిస్తారు.
కానీ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు నేను లండన్ చెక్కేస్తున్నాను, నా వెంట్రుక కూడా పీకలేదు cbi అంటున్నాడు.
వెంటనే ఇప్పుడు వరకు నువ్వు మేనేజ్ చేసావు వ్యవస్థల్ని, చట్టాలని, మనుషులను పెట్టుకొని మేనేజ్ చేసి ఉండొచ్చు.
Okay
ఇకపై కుదరదు, ఇకపై కుదరదు.
okay okay
cbi చేసింది ఈ ఐదేళ్ళు cbi లేదు. ఏది ఆయన ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు cbi అనేదే లేదు.
ఎస్
సో అప్పుడే వచ్చింటే అప్పుడే దొరికిపోయేటాడు, అప్పుడే ప్రభుత్వం మీద, అప్పుడే మనకు ఆ దుర్మార్గం ఆగిపోయేది.
ఎస్
అప్పుడు కేసు వేగవంతం చేసేటోళ్ళు. ఇంకేం జరుగుతుందో టీడీపీ కానీ ఏరోలో కానీ ప్రతిపక్షంలో ఏమైనా కేసు పెడితే కూడా ఇది గమనించేది. కానీ ఇప్పుడు రాగానే ఇంకా తప్పించుకునే అవకాశం లేదు సార్,
ఓకే ఓకే అండి. అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఇక తప్పించుకునే ప్రసక్తి మీరు లేదని మీరు చెప్తున్నారు, కానీ cbi నా వెంట్రుక కూడా పీకలేదని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
ఖచ్చితంగా లేదు. లా
చూద్దామండి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో.
ఖచ్ thank you thank you sir.
మరో వీడియోలో మళ్ళీ చేద్దామండి. Okay అండి.